హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈ మామిడికాయలు ఏంటి అంటే పచ్చడి పెడదామని మామిడికాయ పచ్చడికి అయితే రెడీ చేస్తున్నానండి. ఈ సంవత్సరం పచ్చడి పనులు ఏమీ పెట్టుకోకూడదు అనుకున్నానండి, కానీ తప్పట్లేదు అన్నమాట. ఈ మామిడికాయలు కొని పెట్టాలంటే పెట్టేదాన్ని కాదులేండి. మా ఆయనకి ఆయన ఫ్రెండ్ ఎవరో ఇచ్చారంట, తీసుకుని వచ్చారన్నమాట. ఈ మామిడికాయలు అయితే ఎక్కువేం కాదులేండి, ఒక 10 మామిడికాయలు. 10 మామిడికాయలు అయినా బిల్లు చూడండి, 325 రూపాయలు అయితే అయ్యింది. ఇందులో ప్రవీణ్ కొన్ని సరుకులు అయితే మర్చిపోయి వచ్చాడండి. సాల్ట్ ప్యాకెట్, వెల్లుల్లిపాయలు తీసుకురాకుండా వచ్చాడు. ఇంక మళ్ళీ సాల్ట్ ప్యాకెట్ అయితే తీసుకుని వచ్చాడండి. 10 మామిడికాయలు అయినా బిల్లు మాత్రం గట్టిగానే అయ్యిందండి. ప్రవీణ్ ఏమేమి తీసుకొచ్చాడో చెప్తానండి. పావు కేజీ కారం తీసుకొచ్చాడండి. అలాగే 10 రూపాయల మెంతుల ప్యాకెట్ ఒకటండి. పావు కేజీ ఆవాలు తీసుకొచ్చాడు. లీటర్ నూనె ప్యాకెట్ తీసుకొచ్చాడండి, వేరుశనగల నూనె. ఇంకా అలాగే ఒక సాల్ట్ ప్యాకెట్. ఇంకా వెల్లుల్లిపాయలు అయితే ఇంట్లోనే ఉన్నాయండి. ఇంకా మామిడికాయలు ఏమో 10 మామిడికాయలు అండి. అందులో 2 మామిడికాయలు అయితే పాడైపోయినాయి. ఇంకా 8 మామిడికాయలు బాగున్నాయి. వాటిని కట్ చేసి పచ్చడి అయితే పెట్టేశాను. ఆవకాయ పచ్చడి పెట్టే విధానం నేను చూపించట్లేదండి, ఎందుకంటే రమ్య ఛానల్లో ఫుల్ వీడియో అయితే పెట్టుకుందండి. రమ్య ఛానల్లో వీడియో పెట్టిన తర్వాత అదే వీడియో తీసుకొచ్చి నా ఛానల్లో పెట్టకూడదండి. అందుకైతే ఆ వీడియో అయితే చూపించట్లేదు మీకు. వాళ్ళు ఏరకుండా మర్చిపోయి మిక్సీ గిన్నెలో అయితే వేసేసానండి. వేసిన తర్వాత గుర్తొచ్చింది మట్టి గడ్డలు ఉంటాయి కదా అని. ఇంకా మట్టి గడ్డలతో పాటు చెత్త కూడా ఉందండి. ఇంకా చెరిగేసి ఈ ఆవాల్ని క్లీన్ చేసుకొని మిక్సీ అయితే పట్టుకుంటున్నాను. పిండి పట్టేసిన తర్వాత ఒక కొలత గ్లాస్ అయితే తీసుకున్నానండి. దాంతో ఒక గ్లాసు ఆవు పిండి, ఒక గ్లాసు కారం, ఒక గ్లాసు సాల్టు, ఈ మూడు తీసుకుని ఒక 3 స్పూన్లు అయితే మెంతులు వేసానండి. అలాగే 4 వెల్లుల్లిపాయలు పెద్దవి తీసుకుని రెబ్బల కింద తీసుకుని కలిపి ఇంకా ఆవకాయ అయితే కలిపేశానండి. చాలా బాగా వచ్చింది ఈసారి ఆవకాయ పచ్చడి అయితే. చాలా రుచిగా ఉందండి, చాలా బాగుందని అప్పుడే సగం పచ్చడి అయితే తినేశారు. వీడియో పెట్టేలోపే సగం పచ్చడి అయితే అయిపోయిందండి. ఇది మాత్రం నిజం, మీకు చూపిస్తాను డబ్బాని. ఇక్కడ మామిడికాయలు అయితే కట్ చేస్తున్నానండి. ఈ మామిడికాయ ముక్కలు మా ఆయన కట్ చేయాలండి, కానీ ఆయన ఇంటికి రావడం చాలా లేట్ అయిపోయింది. ఈ మామిడికాయలు కట్ చేసి పచ్చడి పెట్టేసరికి 9:30 అయిపోయిందండి. ఇంకా ఆయన వచ్చిన తర్వాత ఈ మామిడికాయలు కట్ చేసి నేను పచ్చడి పెట్టాలంటే ఏ 12 అయిపోయేది అన్నమాట. ఆ రోజు 10:30కు వచ్చారండి. ఇంకా నా బలమంతా ఉపయోగించి ఈ మామిడికాయలను అయితే కట్ చేసి పెట్టుకున్నాను. కానీ నేను ఏ పని చేసినా ఎందులో అయినా సరే ప్రవీణ్ చేయి అయితే పడాలండి. ఇంకా నాకు ప్రవీణ్ అయితే హెల్ప్ చేశాడు. రమ్యనేమో వీడియోస్ అయితే తీస్తుంది. ఈ మామిడికాయలు ముందు నైటే తీసుకొచ్చారండి. రోజు నైటే ఆవకాయ పచ్చడి కలిపేసేదాన్ని, కానీ ఒకటి ఉంటే ఒకటి లేదండి. కారమును ఆవాలు అయితే లేవు అన్నమాట. ఇంకా సరే తెల్లారి పెడదాం కదా అనుకున్నాను. పొద్దున్న నుండి సాయంత్రం వరకు ప్రవీణ్ బతిమలాడితే సాయంత్రానికి కారము, ఆవాలు, ఉప్పు, నూనె ఇవన్నీ తీసుకుని వచ్చారండి. ఇంకా సరే అని చెప్పి ఇంకా ఆవకాయ పచ్చడి అయితే కలిపేసాను అనమాట. ఈసారి పచ్చడి చాలా అంటే చాలా బాగా ఉందండి. ఇంకా తెల్లారిన తర్వాత మళ్ళీ మిగిలిన నూనె కూడా వేసేసాను.
ఆవు పిండి, కారం, ఉప్పు సమానంగా వేసుకోవడం వలన ఆవకాయ పచ్చడిలో బాగా గుజ్జు అనేది ఉంటుందండి. అదేనండి ఊడుపు అంటాం మేము, మీరేమంటారో కామెంట్ చేయండి. ఊడుపు అనేది బాగా ఉంటుంది, ముక్కలు తక్కువ ఊడుపు ఎక్కువ ఉంటుందన్నమాట. పచ్చడి కారానికి కారము, రుచికి రుచి అన్నీ ఉన్నాయండి. అన్నీ కరెక్ట్గా అయితే సరిపోయినాయి. పచ్చడి అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇన్నిసార్లు చెప్తున్నానని అనుకోవద్దండి, మామిడికాయ పచ్చడి అంటే నాకు చాలా ఇష్టం అన్నమాట. అందుకే ఇన్నిసార్లు అయితే చెప్తున్నాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.